Welcome Somasila project. So hi friends, ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది somasila Dam. ఇప్పుడు మనం somasila Dam దగ్గర అయితే వచ్చున్నాము. సో వాటర్ అయితే ఇంకా రిలీజ్ చేయలేదు, మొత్తం ఆపేస్తున్నాయి. గేట్లు వచ్చేసరికి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పది గేట్లు అయితే ఇక్కడ ఉన్నాయి మొత్తం. సో ఈ somasila Dam అవతల ఎట్లా ఉంటుందో ఇంకొంతసేపట్లో చూపిస్తాను. ఇది వచ్చేసరికి గేట్లు ఎత్తిన ఎత్తిన తర్వాత వచ్చే వాటర్ ఇటు. సో ఇట్లా వెళ్ళిపోయి ఇలా వెళ్ళిపోద్ది. ఇది కాలువ, ఇది ఇది పెన్నా రివర్ అనమాట. పెన్నా రివర్ దగ్గర సోమశిల దగ్గర కట్టిన డ్యామ్ ఇది. చూసారుగా, అసలు ఇంత దగ్గరగా ఇది చూడటం ఇదే ఫస్ట్ టైం. అసలు చాలా బాగుంది, అసలు చాలా ఎక్సైట్మెంట్గా ఉంది చెప్పాలంటే. అసలు ఇక్కడ ఇక్కడ అసలు ఎంత లోతుందో తెలియదు, అసలు చాలా ఎక్సైట్మెంట్గా ఉంది. అసలు ఎప్పటి నుంచో రావాలి రావాలనుకుంటా ఈరోజు వచ్చేసాను ఫ్యామిలీతో. చూసారుగా మా మేనకోడలు, మా మనవరాలు, అసలు చాలా చాలా పెద్దగా ఉంది. సో చూడండి, ఎవరైనా సరే ఇక్కడ ఇంకా వాటర్ రిలీజ్ చేసేటప్పుడు కానీ వచ్చింటే ఇంకా చాలా బాగుండేది అసలు. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా మేము వచ్చాము, కానీ వాటర్ అయితే ఇక్కడ రిలీజ్ చేయలేదు. చూద్దాం ఇప్పుడు మనం అట్లా అలా వెళ్తే పైకి కూడా వెళ్ళొచ్చు. పైకి వెళ్ళిన తర్వాత అవతల అసలు ఎంత ఎట్లా ఉంది ఏందనేది మనం చూద్దాం ఇప్పుడు క్లియర్గా. రెండు కొండలు చూసారుగా, అటు ఒక కొండ, ఇటు ఇటు ఒక కొండ. ఈ రెండు కొండల్ని కార్నర్ చేసుకుని మిడిల్గా కట్టేశారు. పెన్నా రివర్ని ఇక్కడ ఈ డ్యామ్తో ఆపేశారు అవతల. అసలు అవతల ఎట్లా ఉంది ఏందనేది ఇప్పుడు మరికొద్ది సేపట్లో చూసేద్దాం మనం. ఇదంతా పెన్నా కాలువ. ఇది సోమశిల దగ్గర డ్యామ్ కట్టారు కదా, వాటర్ ఎత్తిన అది గేట్లు ఎత్తినప్పుడు ఇక్కడ నుంచి వాటర్ త్రో అయిపోతాయి. ఇది కరెక్ట్గా నెల్లూరు బ్యారేజ్ దగ్గర కలిసింది. నెల్లూరు పెన్నా అనేది చాలా మందికి తెలుసు. అలా చాలా మందికి వెళ్తే చాలా అసలు చాలా పెద్దగా ఉంది అసలు. ఇక్కడ నుంచి మనకి దూరంగా చూస్తే ఒక బ్రిడ్జ్ ఒకటి కనిపిస్తుంది. సో అదే హైవే. అది హైవే కాడి నుంచి సోమశిల డ్యాము ఒక ఏడు కిలోమీటర్ల దాకా అయితే వస్తుంది. ఎవరైనా చూడాలనుకున్నప్పుడు సోమశిల డ్యామ్ కూడా ఒక మంచి లొకేషన్ చూడాలంటే, ఫొటోస్ దిగాలన్నా బ్రిడ్జ్ దగ్గర బాగుంటుంది. ఎవరైనా సరే ట్రై చేయాలనుకుంటే ఒక విజిట్ మంచిదే ఇక్కడ కూడా. ఇది కూడా పైకి ఎక్కే వాళ్ళకి మెట్లు, పైకి ఎక్కకుండా వెళ్ళే వాళ్ళకి అక్కడ అక్కడ చిన్న రోడ్డు కనిపిస్తుంది కదా, ఆ రోడ్డు గుండా పైకి వెళ్ళిపోతే వెహికల్స్ వెళ్తాయి పైకి, బైకులు అవన్నీ. అంటే ఎక్కలేని వాళ్ళకి అది. కానీ ఇప్పుడైతే గేట్లు వేసేస్తున్నారు అక్కడ ప్రజెంట్ అయితే, మీరు చూడొచ్చు ఇక్కడ. సో చూసారుగా ఆ రోడ్డు, అక్కడ చిన్న గేట్ ఒకటి క్లోజ్ చేసేస్తున్నారు. ఆల్రెడీ మా బ్రదర్ వాళ్ళు ఆల్రెడీ వెహికల్స్ పైకి తీసుకెళ్ళిపోయారు. మా వెహికల్ వెళ్ళే టైంకి గేట్ క్లోజ్ చేసేసారు. అందుకని ఇంకా మాకు తప్పట్లేదు ఈ దండయాత్ర. చిన్న రంధ్రం గుండా వస్తున్నాయి వాటర్ రిచ్గా. Super super super. ఇదే అమీరా, హాయ్ బోల్, subscribe గోల్.
కింద నుంచి చూడడానికి మామూలుగానే ఉన్నా మెట్లు కొద్దిగా భారీగానే ఉన్నాయి. పాపం మా నౌషాద్ అయితే అప్పుడే అయిపోయినట్టుంది పని. అనుకున్నంత ఈజీ కాదు మెట్లు ఎక్కడం. అందుకే రోజు వాకింగ్లు జాగింగ్లు చేసుకోవాలి పొద్దున్నే. చూడడానికి మామూలుగా ఉన్నా దాదాపు ఒక కింద నుంచి పై దాకా ఒక డెబ్బై ఎనభై మెట్లు దాకా ఉన్నట్టున్నాయి. అది మొత్తానికైతే somasila Dam పైకి అయితే పూర్తిగా వచ్చేసాం. చూసారుగా చాలా పెద్దగా ఉంది అసలు. ఓ my God. ఇందాక కింద చూసారుగా, ఇప్పుడు ఇది పైన చూసారుగా. అసలు ఇక్కడ రెండు కొండల మధ్యలో పెన్నా రివర్ కోసుకుంటూ వచ్చేస్తుంది మన సైడు. ఎక్కడో పుట్టి ఈ మన సోమశిల మీదుగా నెల్లూరు మీదుగా వెళ్ళి సముద్రంలో కలుస్తుంది. చాలా బాగుంది అసలు. ఫుల్ వాటర్తో నిండిపోయి ఉంది అసలు. వెహికల్స్ వచ్చేసరికి ఇటు రావచ్చు. మామూలుగా ఇటు నుంచి వస్తాయి వెహికల్స్, వచ్చేసి అక్కడ గేట్ కూడా క్లోజ్ క్లోజ్ చేసి ఉంటారు కదా, అప్పుడు ఇలా వెళ్ళిపోతాయి. మనం వెళ్దాం కొద్ది ముందుకు వెళ్ళి చూద్దాం అసలు. చాలా పెద్దగా ఉంది అసలు. గేట్లు కానీ ఎత్తుంటే చాలా సూపర్గా ఉండేది. ఇలా వెళ్ళిపోయింది ఇంకా పైకి, అలా ఇలా అలా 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 నెల్లూరు దాకా చేరిపోయింది ఇది హ్యాపీగా. మొత్తం పది గేట్లు ఉన్నాయంటే చాలా పెద్దదే. కాకపోతే ఇక్కడ ప్లస్ ఏంటంటే పైన కారు వెళ్ళేంత విశాలంగా రోడ్డు కూడా ఉంది మనకి, ఇబ్బంది లేకుండా. ఒకవేళ ఎవరైనా సరే రాలేని పరిస్థితులు, పైకి ఎక్కలేకుండా ఉంటారు కదా గర్భిణీ స్త్రీలు, ముసలి వాళ్ళు, అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళ కోసం హ్యాపీగా కారు కూడా తీసుకుని వచ్చేయచ్చు. ఇక్కడ ప్లస్ ఏంటంటే రావడానికి ఒక రూట్ ఉంది, పోవడానికి ఇంకొక రూట్ ఉంది. రెండు రూట్లు అయితే ఏర్పాటు చేశారు. నచ్చింది ఈ విషయం మాత్రం బాగా నచ్చింది. ఇలాంటి ఎన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే వీడియోని ఎవరికైనా షేర్ చేయాలనుకుంటే వెంటనే చేసేసేయండి. ఫోటోలు దిగడానికి అయితే మంచి గార్డెన్ అయితే ఇక్కడ ఉంది. సెట్టే గ్రీన్గా గార్డెన్ బాగుంది. ఆల్రెడీ ఫోటోలు కూడా దిగుతున్నారు మన ప్రేక్షకులు. ఫోటోషూట్ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ గార్డెన్ ఏర్పాటు చేయడం నా మనసుని కదిలిచ్చింది. ఇలాంటి చోట్ల ప్రశాంతంగా ఇల్లు ఒకటి కట్టుకొని న్యాచురల్గా బతికేయాలని అనిపించింది, కానీ మన వల్ల కాదు.
ఇట్లా రావచ్చు పైకి హ్యాపీగా. ఇదే రూటు పైకి రావాలంటే. బైకు కార్ కూడా వచ్చేసిద్ది. కూడా ఒక ఏదో ఊరికి వెళ్తుంది బస్సు కూడా చూసారుగా. సో ఏ ఊరు మనకి కరెక్ట్గా ఐడియా లేదు. ఏదో వేరే ఊరు కూడా వెళ్ళే రూట్ కూడా ఉన్నట్టుంది. ఈ కొండల అవతల ఏదో ఊరు కూడా ఉన్నట్టుంది. మళ్ళీ బ్రదర్ చూడండి మొత్తానికి. ఆ మెట్లా బస్ ఆతాం, మెట్లా బస్ ఆతాము నవశాదు బులాలే జా నిచ్చాకు
అబ్బా పాము. అబ్బా పాము.
నైలే. ఓకే అబు. సో ఈరోజు somasila Dam విజయవంతంగా పూర్తి అయిపోయింది. చూసేసాము somasila Dam మొత్తం. బాగుంది, మంచి ఎక్స్పీరియన్స్. పది గేట్లు ఉన్నాయి. కొద్దిగా చిన్న డిసప్పాయింట్ ఏంటంటే గేట్లు ఎత్తేటప్పుడు కానీ వచ్చుంటే ఆ వాటర్ ఫ్లో చూడడానికి అవకాశం ఉండేది. బట్ మా బ్యాడ్ లక్ ఏంటంటే అది కుదరలేదు. ఇక్కడ నుంచి కిందకి వెహికల్స్ మీద ఇలా వెళ్ళిపోవచ్చు, కానీ మనం మనం ఇటు వెళ్ళాలి కాబట్టి స్టెప్స్ ఎక్కి వెళ్ళిపోవాలి కిందకి. ఇంకా ఇలా స్టెప్స్ దిగి ఇట్లా వెళ్ళిపోవాలి. ఇంకా అది ఎవరైనా వెహికల్స్ వేసుకొని రావాలనుకున్నా కూడా రావచ్చు, ఇబ్బంది లేదు. ఓకేనా? ఓకే, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం.